నిజం చెప్పే స్వరం ప్రజల పక్షాన నిలిచే వార్తా వేదిక మీ క్యూ డబల్ న్యూస్ ఛానల్ భావోద్వేగంతో నరసింహులపేట పోలీస్ స్టేషన్ లో కంటతడి పెట్టుకున్న మాజీ మంత్రి ఎర్రబిల్లి దయాకర్ రావు పూర్తి వివరాలను క్యూ డబల్ న్యూస్ మీకు అందిస్తుంది నాకు ఇల్లు ఉన్నది తొర్రుల్లో ఆఫీస్ ఉన్నది నాకు నేను ఎప్పుడు తొర్రుల్లో పండుకుంటుంది మొన్న తొర్రుల ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు నర్సులపేట తీసుకొచ్చారు ఆడ జాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది ఆమె ఇక్కడ ఇల్లు లేదు ఏది లేదు తొర్రులు ఆమె బాధాపు ఉన్నదా అంటే ఎంత ఘోరం అండి నేను ఈ నలభై ఐదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం ఇంత దగ నేను ఎప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డి పిర్యలు కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలల్లో ఈ ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి ప్రజలు నాకు పభ్యం కట్టారు పట్టం కట్టారు సర్పంచ్ ఎన్నికలల్లో మెజార్టీ సీట్లు ఇచ్చారు నేను నలభై ఆరు వేలతో ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చిండ్రు సర్పంచ్ ఎన్నికలు పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలన్నీ నన్నే గెలిపించారు ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది నాకు ఏడ్ వస్తున్నది అసలు రాజకీయాల్లో ఉండాలా రాజకీయాల నుంచి తప్పుకోవాలా అనిపిస్తుంది నాకైతే ఇంత ఇంత గోస ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు కూడా రాత్రింపు వాళ్ళు కష్టపడరండి మా కార్యకర్తలు కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా వేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డట్లేదు నా కోసం నేను ఏం చెప్పాలి ఏందైనా చెప్పాలి ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తాడ రాజకీయాలల్లో నేను ఉండాలా పోవాలా నాకైతే బాధ ఉంటుంది దయచేసి ఏంది దౌర్జన్యం పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు కేసీఆర్ని చూస్తే పక్క అభిమానం నహేంద్రం చూస్తే అభిమానం ప్రజలు కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే చెప్పండి చెప్పుకోవాలి కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి బాబా తెగించి రోజు ప్రజల ప్రశ్నలు నాయకుల సమాధానాలు ఇదే క్యూ డబల్ న్యూస్ ప్రత్యేకత